punganur లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. mp mithun reddy పర్యటన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా punganur లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు దారితీశాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే mithun reddy గతంలో కూడా punganur వెళ్లేందుకు చాలా మార్లు ట్రై చేశారు. అయితే అదే సమయంలో ఇక్కడికి స్థానిక డిఎస్పీ అడ్డుకోవడం జరిగింది. punganur కు వెళ్తే ఖచ్చితంగా భారీ స్థాయిలో గొడవలు జరిగే అవకాశం ఉంది, ఈ నేపథ్యంలో మీరు వెళ్ళొద్దని కూడా గతంలో హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి. అయినా వెనని mithun reddy అప్పుడు వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఆయన్ని ఇంట్లోనే కట్టడి చేసి హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే గతంలో నెలకొంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం మాజీ చిత్తూరు ఎంపీ రెడ్డప్ప ఇంటికి అయితే వెళ్ళారు. అక్కడ కార్యకర్తలతో సమావేశం అయ్యేందుకు mithun reddy అక్కడికి వెళ్ళడం జరిగింది. తిరుపతి నుంచి కూడా దాదాపుగా భారీ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు punganur కు చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టడం జరిగింది. రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టిన అనంతరం గుర్తించిన వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలపై రాళ్లు రువ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఉద్రిక్త వాతావరణం చెలరేగిందని చెప్పుకోవచ్చు. అదే సమయంలో అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు కూడా భారీ స్థాయిలో చేరుకొని వైసీపీ నాయకులపైన అలాగే వైసీపీ నాయకులకు సంబంధించిన కార్లపైన పూర్తి స్థాయిలో రాళ్ల దాడి చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న వైసీపీ నాయకులకు సంబంధించిన కార్లను అయితే కూడా ధ్వంసం చేసిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తూ వస్తుంది. పూర్తిగా mp mithun reddy వాహనాలతో పాటుగా వారి అనుచరుల వాహనాలు సైతం అక్కడ ధ్వంసం చేసిన పరిస్థితి మనం స్పష్టంగా విజువల్లో చూడవచ్చు. ఎందుకంటే ఒకంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా వైసీపీ నాయకులు చేస్తున్నట్టు కూడా మనకు కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో టీడీపీ వాళ్ళు రెచ్చిపోయి వైసీపీ కార్ల పైన కూడా దాడుకు పాల్పడిన ఘటన అయితే మనము స్పష్టంగా చూడవచ్చు. అయితే మొత్తం మీద punganur లో పూర్తి స్థాయిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటి చుట్టూ కూడా ఒక 144 సెక్షన్ అమలు చేయాలని కూడా అక్కడ పోలీసులు ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అక్కడ ఉన్న టీడీపీ వైసీపీ కార్యకర్తలను ఇప్పటికే చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎంత అదుపులోకి తేవాలని చూసినా కార్యకర్తలు ఒకరిపై మరొకరు రాళ్ళు రువ్వుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే డిఎస్పీ స్థాయి అధికారి అక్కడికి వెళ్ళి ఆ ఘటనను చక్కదిద్దే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ఏ మాత్రం వైసీపీ కానీ టీడీపీ కార్యకర్తలను తగ్గే పరిస్థితి అయితే అక్కడ కనిపించడం లేదు. పూర్తి స్థాయిలో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే punganur లో తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎక్కడికక్కడ బయట నుంచి వచ్చే కార్యకర్తలను కూడా అడ్డుకట్ట వేసే విధంగా అక్కడ పోలీసులు ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పటికే భారీగా ఒక 10 నుంచి 20 వాహనాలను ధ్వంసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే మొత్తం మీద mithun reddy ఎందుకు వెళ్లారు ఏంటన్నది మాత్రం పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు దాని వివరాలు అయితే వెల్లడించలేదు. కేవలం రెడ్డప్పను పరామర్శించేందుకు, రెడ్డప్పతో స్వల్పకాలికంగా చర్చించేందుకు అక్కడికి వెళ్ళినట్టు కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ ఘటన చూసుకుంటే పుంగనూరులో మాత్రం అల్లర్లు ఇప్పట్లో తగ్గేలా లేవని తెలుస్తూ వస్తుంది. ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడికి వెళ్ళినా లేదా mithun reddy వెళ్ళినా, ఏ వైసీపీ నాయకుడు పెద్ద నాయకుడు అక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా అల్లర్ల వాతావరణం నెలకొనే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. ఇప్పటికే వారిని అక్కడికి రావద్దని కూడా పలుమార్లు పోలీస్ అధికారులు హెచ్చరించడం జరిగింది. వస్తే ఖచ్చితంగా గొడవలు అవుతాయి, గొడవల వల్ల దాదాపుగా చాలా మంది కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు గాయాలు పడే అవకాశం ఉంది, మృతి చెందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మీరు రావద్దని కూడా సూచించడం జరిగింది. అయితే ఉన్నట్టుండి హఠాత్తుగా mp mithun reddy రావడం మాత్రం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. మొత్తం మీద పుంగనూరులో మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీన్ని అదుపు చేసే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు.